నమస్కారం, TV7 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బంగాళాఖాతంలో అల్ప పీడనం కారణంగా U.Kothapalli మండలం ఉప్పాడ తీరం వద్ద పెరిగిన అలల ఉధృతి. కెరటాల తాకిడికి పూర్తిగా ధ్వంసమైన కాకినాడ ఉప్పాడ రహదారి. కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటాం. కాకినాడ జిల్లా పర్యటనలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav. Kakinada Turangi క్రైస్తవ కమ్యూనిటీ హాల్లో ఘనంగా మదర్ తెరీసా 115వ జయంతి వేడుకలు. మదర్ తెరీసా సేవలను కొనియాడుతూ ఆమె చిత్రపటానికి ఘన నివాళులర్పించిన తూరంగి మాజీ సర్పంచ్ బలగం ప్రసన్న కుమార్, పీటీ స్కూల్ అధినేత కేజీ కుమార్, పీస్ సేవా సంఘం ఫౌండర్ దైవ సమాధానం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్ప పీడనం కారణంగా U.Kothapalli మండలం ఉప్పాడ తీరంపై తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉంది. అల్ప పీడనం కారణంగా ఉదయం నుంచి సముద్రంలో పెను మార్పులు ఏర్పడి రాకాసి అలలు తీవ్ర స్థాయిలో ఎగిసిపడ్డాయి. వేగంగా కెరటాలు దూసుకువస్తుండటంతో తీర ప్రాంత గ్రామాలు కోతకు గురయ్యాయి. మరో ప్రక్క ఉప్పాడ నుంచి కాకినాడ వెళ్లే రహదారి అలల ప్రభావానికి పూర్తిగా ధ్వంసమైంది. రోడ్డుపై భారీ గుంతలు ఏర్పడి ప్రమాదకరంగా మారాయి. రోడ్డు అంచు భాగం తీవ్రంగా కోతకి గురై రాకపోకలు సాగించే వాహనాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కెరటాల నీరు రహదారిని దాటి సమీప పల్లిపేట గ్రామంలోకి చేరింది. భారీ గుంతల్లో వాహనాలు సైతం ఇరుక్కోవడంతో వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది.